సహచరులు మరియు దేశ సేవలో నాకు తోడుదండగా ఉన్న నా సన్నిహితులకు గుర్తింపు. ఈ గుర్తింపు నా బాధ్యతను మరింత పెంచింది. ఈ గౌరవాన్ని ఇచ్చినందుకు అవార్డు కమిటీకి, తెనాలి వాసులకు నా కృతజ్ఞతలు.
అవార్డు ఇచ్చినా.
నాయుడమ్మ గారి పేరుతో ఈ పురస్కారం అందుకోవటం అదృష్టంగా భావిస్తున్నాను. ఆయన ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందిన శాస్త్రవేత్తే కాకుండా ఎన్నో సంస్థలకు వ్యవస్థాపకులు, దూరదృష్టి కలిగిన వారు. భారతదేశం ఆధునికతను సందర్శన దశలో ఆయన తన పరిశోధనల ద్వారా సైన్స్ యొక్క ప్రయోజనాలు ఇండస్ట్రీకి మాత్రమే కాకుండా సమాజానికి కూడా ఉపయోగపడేలా పనిచేశారు. ఆయన అసలు గొప్పతనం సైన్స్ని గ్రామాలు, వ్యవసాయ రంగం, చిన్న ఉద్యోగుల దాకా తీసుకువెళ్ళడం.
చిన్నదైనా లక్ష్మి మాట్లాడతారు. ట్రాక్టర్ మీద పీకి పోవాలంతే, వేరే ఇంక మాట్లాడటానికి లేదు.
ఆయన జ్ఞాపకార్థం ఈ పురస్కారాన్ని అందుకోవడం ద్వారా సైన్స్ సామాన్యులను తాకాల్సిన అవసరాన్ని మళ్ళీ మనమందరం గుర్తు చేసుకుంటున్నాం. ఈ పురస్కారం అందుకున్న గత విశిష్ట వ్యక్తుల సరసన నాకు చోటు దక్కటం ఎంతో గర్వించదగ్గ విషయం. వారు వివిధ రంగాల్లో దేశోన్నతికి చాలా కృషి చేశారు. అలాగే నాయుడమ్మ ఫౌండేషన్ తన విలువలను సేవా తత్పరతతో కొనసాగిస్తుంది, తరతరాలకు స్ఫూర్తినిస్తుంది. మన అభివృద్ధి కథలకు పునాది గ్రామీణ ఇండియాలో ఉంది. మహాత్మా గాంధీ గారు "గ్రామాలే దేశానికి ఆయువు పట్టు" అన్నారు. ఇవాళ కూడా మన జనాభాలో సుమారు 65% గ్రామాల్లో నివసిస్తున్నారు. 100కి 70% వ్యవసాయంపై ఆధారపడి ఉన్నారు.
పైగా ఇచ్చాం ఈ సంవత్సరం. 7 కోట్ల కిసాన్ క్రెడిట్ల ద్వారా 10 లక్షల కోట్ల లక్షల రుణం ఇవ్వడం జరిగింది.
గ్రామీణ భారతదేశం మన ఆర్థిక వ్యవస్థకు తలతల. వివిధ సందర్భాల్లో గ్రామీణ
డిజిటల్ అగ్రికల్చర్ మిషన్, ఆధునిక పద్ధతులు, టెక్నాలజీ ఆధారిత పరిష్కారాలు రైతులను మార్కెట్లకు దగ్గరగా తీసుకువెళ్ళాయి. నేరుగా లబ్ధిదారుల ఖాతాలకు చేరుతున్న డైరెక్ట్ బెనిఫిట్స్ ట్రాన్స్ఫర్స్ ద్వారా గ్రామీణ కుటుంబాలకు వేగంగా మరియు పారదర్శకంగా మద్దతు అందుతుంది. గ్రామాలు సాంకేతికంగా అభివృద్ధి చెందుతున్నాయి. 84 లక్షలకు పైగా ఎస్హెచ్జి గ్రూపులకు 3 లక్షల కోట్లకు పైగా రుణం అందించడం గ్రామీణ పారదర్శకతకు నిదర్శనం. ఎంఎస్ఎంఈలు భారతదేశ సంప్రదాయాన్ని, ఆధునికతను కలిపే వంతెనలు. నేడు ఎంఎస్ఎంఈలు 11 కోట్ల మందికి పైగా భారతీయులకు ఉపాధి కల్పిస్తున్నాయి. జీడిపిలో దాదాపు 30% వాటాను అందిస్తున్నాయి మరియు మన ఎగుమతుల్లో దాదాపు సగం వాటాను కలిగి ఉన్నాయి. ఎంఎస్ఎంఈల ప్రాముఖ్యత కేవలం నంబర్స్ మాత్రమే కాకుండా అవి మనందరి ఆకాంక్షను ప్రతిబింబిస్తున్నాయి. ప్రపంచ మార్కెట్ల కోసం తోలు వస్తువును ఉత్పత్తి చేసే కాన్పూర్లోని కొండమ్మ వర్క్షాప్, వందలాది కుటుంబాలు నిలబెట్టే తమిళనాడులోని టెక్స్టైల్ క్లస్టర్స్, వ్యవసాయ సాంకేతిక పరిష్కారాలను ఉపయోగించే ద్వితీయ శ్రేణి పట్టణ స్టార్టప్స్, ఇవన్నీ కార్యరూపం దాల్చిన నిజమైన సత్యాలు ఈనాడు దేశంలో. ప్రభుత్వ చొరవలు ఈ స్ఫూర్తిని మరి బాగా పెంపొందించాయి. ముద్రా పథకం 53 కోట్ల రుణాల ద్వారా 35 లక్షల కోట్ల రూపాయలను అందుబాటులోకి తెచ్చి తొలిసారిగా స్టార్టప్లకు మద్దతు ఇచ్చింది. స్టాండప్ ఇండియా ద్వారా 60,000 కోట్ల రూపాయలకు పైగా మంజూరు చేసి మహిళలు మరియు వెనుకబడి వర్గాలకు కొత్త అవకాశాలకు దారులు తెరిచింది. ఇవి కేవలం ఆర్థిక జోక్యాలు మాత్రమే కాదు, అవి గౌరవం మరియు స్వావలంబనకు వేసిన మార్గాలు. ఈ ట్రాన్స్ఫర్మేషన్ను సాంకేతికత మరింత వేగం చేసింది. డిజిటల్ మార్కెట్ల ద్వారా చేతి వృత్తుల వారు మరియు చిన్న వ్యాపారాలను భారతదేశం అంతటా కాకుండా ప్రపంచం అంతటా కూడా విక్రయించేలా చేశాయి. ఎంఎస్ఎంఈలు ఇకపై స్థానిక మార్కెట్కు మాత్రమే పరిమితం కాలేదు. అవి గ్లోబల్ వాల్యూ చైన్స్లో భారతదేశం యొక్క పోటీతత్వాన్ని పొందిస్తున్నాయి. అదే సమయంలో స్వదేశంలో ఉద్యోగాలు మరియు అవకాశాలను కూడా సృష్టిస్తున్నాయి. అభివృద్ధి సమాజంలోని ప్రతి వర్గాన్ని ఉద్ధరించే సంపన్నమైన భారతదేశం నిర్మించడంలో వారి బలం కీలకం. భారతదేశ డిజిటల్ ప్రజా మౌలిక వ్యవస్థ గ్రామీణ ప్రాంతాలకు మరియు ఎంఎస్ఎంఈలకు రెండింటినీ శక్తివంతం చేసే నిశ్శబ్ద విప్లవం. జన్ధన్, ఆధార్ మరియు మొబైల్ లక్షలాది మందిని మొదటిసారిగా ఆర్థిక వ్యవస్థలోకి తీసుకువచ్చాయి. ఈ ప్రతిపాదికన యూపీఐ భారతీయ లావాదేవీలు చేసే విధానాన్ని మార్చింది. ఇది ప్రతి నెల బిలియన్ల కొద్దీ లావాదేవీలను ప్రాసెస్ చేస్తుంది. ఒక కూరగాయల వ్యాపారి వద్ద ఒక పెద్ద కార్పొరేట్ లాగానే డిజిటల్ చెల్లింపులు చేయొచ్చు. ఒక రైతు నేరుగా తన ఖాతాలోకి సబ్సిడీని పొందొచ్చు. ఒక విద్యార్థి ఇబ్బంది లేకుండా ఆన్లైన్లో తన స్కూలు, కాలేజీ ఫీజును చెల్లించుకోవచ్చు. ఫైనాన్షియల్ ఇంక్లూజన్ ఒక పాలసీలో రాయబడిన ఒక వాక్యం కాదు, ఇది ఒక వాస్తవికత. Prime Minister Jeevan Jyoti Bima Yojana, Prime Minister Suraksha Bima Yojana, Atal Pension Yojana ఇలాంటి ఆర్థిక సేవలు సాధికారతకు సాధనాలుగా మారాయి. ఒకప్పుడు ఆర్థిక వ్యవస్థ నుండి మినహాయింపబడిన కుటుంబాలు ఇప్పుడు సురక్షితంగా పొదుపు చేస్తున్నాయి, రుణాలు తీసుకుంటున్నాయి మరియు పెట్టుబడులు పెడుతున్నాయి. ఈ డిజిటల్ నిర్మాణం కేవలం ఒక జాతీయ విజయం మాత్రమే కాదు, ప్రపంచానికి ఒక నమూనా, ఆత్మనిర్భర్ భారత్కు ఒక దార్శనికత, వికసిత్ భారత్ 2047కు ముఖ్య పునాది. సాంకేతికతను ప్రజా ప్రయోజనాలకు ఉపయోగించినప్పుడు అద్భుతాలను సృష్టించగలమని ఇండియా నిరూపించింది.
ఇవేవి బలమైన బ్యాంకింగ్ వ్యవస్థ లేకుండా సాధ్యపడేవి కావు. గతంలో బ్యాంకులు ఎన్పిఏల భారంతో, లోటు బ్యాలెన్స్తో ఉండేవి. కానీ ఇప్పుడు బ్యాంకులు 4 లక్షల కోట్ల నికర లాభాన్ని నమోదు చేశాయి. 194 లక్షల కోట్ల రుణాలు ఇచ్చాయి. ఎన్పిఏలు 2.3%, నెట్ ఎన్పిఏ 0.5%తో ఉన్నాయి. ఇవి హిస్టారిక్ లో. ఇండిపెండెన్స్ తర్వాత ఇంతవరకు ఇంత తక్కువ ఎన్పిఏలు దేశంలో ఎప్పుడు లేవు. ఇవి కేవలం ఆర్థిక విజయాలు కాదు, మన దేశ అభివృద్ధికి మూల స్తంభాలు. భవిష్యత్తులో బ్యాంకులు కేవలం డిపాజిట్లకు పరిమితం కారాదు, అభివృద్ధికి దోహదపడి ఆత్మనిర్భర్ భారత్కు సరైన దారి చూపించాలి.
Nandakishore, Nandakishore.
గ్రామీణ భారతదేశ ప్రతిభ, ఎంఎస్ఎంఈల ఉత్సాహం, డిజిటల్ మౌలిక వసతుల వ్యాప్తి, బ్యాంకింగ్ సౌకర్యం ఇవన్నీ విడివిడిగా కాక భారతదేశ ఇండియా రైజ్ను నొక్కిస్తున్నాయి. మన ముందు ఒక కర్తవ్యం ఉంది. వృద్ధి అందరినీ కలుపుకునేలా, సాంకేతికత ప్రజా ప్రయోజనంలా ఉండేలా, ఆర్థిక సహాయం మినహాయించకుండా సాధికారత కల్పించేలా, నగరాల్లో వల్లే గ్రామాల్లో కూడా అవకాశాలు అందుబాటులో ఉండేలా మనం చూసుకోవాలి. అభివృద్ధిని జీడిపి గణాంకాల ద్వారా మాత్రమే కాకుండా ప్రతి ఇంటిలో గౌరవం మరియు భద్రత ద్వారా కొలిచేలా చూసుకోవాలి. సుసంపన్న భారత్ మనందరి బాధ్యత. ఈ అవార్డుని స్వీకరిస్తున్నప్పుడు డాక్టర్ నాయుడమ్మ గారి సందేశం నాకు గుర్తుకు వచ్చింది. సైన్స్ సమాజానికి సేవ చేయాలి. జ్ఞానం, ఆర్థికం మరియు సాంకేతికతను జీవితాలను ఉద్ధరించడానికి మరియు అవకాశాలను విస్తరించడానికి నిరంతరం కృషి చేయడం ఈరోజు మన బాధ్యత. ఈ గుర్తింపు నా ఒక్కడిదే కాదు, భూమిని దున్నుతున్న రైతుకు, తన స్వయం సహాయక బృందానికి నాయకత్వం వహించే మహిళకు, కలలు కనే ధైర్యం చేసే విద్యార్థులు, నమ్మకాన్ని పంచే బ్యాంకర్కు మరియు అభివృద్ధిని సమగ్రంగా చేయడానికి పనిచేసే విధాన రూపకర్తకు దక్కుతుంది. వారే మన దేశానికి నిజమైన నిర్మాతలు. సేవ, ఆవిష్కరణ మరియు సమ్మిళితత్వం లక్ష్యంతో ఆత్మవిశ్వాసం మరియు దృఢ నిశ్చయంతో ముందుకు సాగుదాం. మన విజయం సాగిస్తే భారతదేశం స్వతంత్రం వచ్చి 100 ఏళ్లు పూర్తయినప్పుడు వృద్ధి భారత్నే కాకుండా వికసిత్ భారత్, సమృద్ధి భారత్ అనే కలను సాకారం చేసుకున్న భారతాన్ని కూడా మనందరం చూస్తాం. జై హింద్. Thank you.
నివసిస్తున్నారు. 100కి 70% వ్యవసాయంపై ఆధారపడి ఉన్నారు. గ్రామీణ భారతదేశం మన ఆర్థిక వ్యవస్థకు ప్రాణాలు.